পেতি <laughs> পেতি

నాలుగు ఇరవై ఐదు మొత్తం బాక్స్ బాక్సులో అమ్మేది ముప్పై రూపాయలు అమ్మది కేజీ ఇంకన్నా అంట గోల్డ్ అండ్ సిటర్ వచ్చేసి బాక్స్ వచ్చేసి బాక్సులోకి అమ్ముతుంది ఇది మొత్తం బాక్సు అమ్ముతుంట సేటు బాక్సు అమ్ముతాడు మొత్తం

એ 30 રૂપાય 30 રૂપાય જો અનાબો જો 30 રૂપાય આલે 3 તરફ જાવ માનજે 30 રૂપાય હે 30 રૂપાય હે 30 રૂપાય હે 30 રૂપાય આરે જો આરો ભલે 30 રૂપાય અના અના 20 જ છે હા ગાણ પર ખાતે બોલા પર પર કીજે અટકા દઈએ 25 રૂપાય 30 રૂપાય હે 30 રૂપાય હે 30 રૂપાય

ముప్పై రూపాయలు కేజీ పోయింది ముప్పై రూపాయలు కేజీ వచ్చేసి